Vijayawada Nirmala Convent signal centre Robin Hood Foundation ఆధ్వర్యంలో వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్ ప్రార్థిస్తూ హెల్మెట్ ధరించాలి అని ఫ్లెక్సీలతో వాహనదారులను మేల్కొల్పనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాబిన్ హుడ్ ఫౌండేషన్ ఆంధ్ర రాష్ట్ర స్టేట్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు మరియు రాబిన్ హుడ్ బృందం మరియు లయోలా కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Robin Hood Andhra Pradesh state coordinator Ramesh మీడియాతో మాట్లాడుతూ, రాబిన్ హుడ్ సంస్థ మొట్టమొదటిసారిగా ఐదు మందితో ప్రారంభమై ఇప్పుడు ప్రపంచ దేశాల్లో 15 దేశాల్లో సంస్థ విస్తరించి ఉంది అని, తమ సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తుంది అని, తమ సంస్థ ద్వారా సేవ్ వుడ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ ని పాటిస్తూ హెల్మెట్ ని ధరించుకుని వాహనాలు డ్రైవ్ చేయవలసిందిగా కోరారు.
గుడ్ ఈవినింగ్ ఆల్ బెజవాడ మిత్రులందరికీ. రాబిన్హుడ్ ఆర్మీ 10 ఇయర్స్ అయిన సందర్భంగా లయోలా కాలేజ్ వారి సౌజన్యంతో కలిపి ఆ పిల్లలందరూ మరియు రాబిన్స్ అందరూ కలిపి ట్రాఫిక్ రూల్స్ అవేర్నెస్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో హెల్మెట్ ధరించిన వారికి, సీటు బెల్ట్ పెట్టుకున్న వారికి, సరైన డ్రైవింగ్ చేస్తున్న వారందరినీ ఎంకరేజ్ చేస్తూ చిన్న చిన్న కాంప్లిమెంటరీస్ ఇస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ డ్రైవ్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో మనకు సహకరిస్తూ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి ట్రాఫిక్ పోలీస్ వారు కూడా మనతో కలిపి పాల్గొనడం జరిగింది. బెజవాడలో ఉన్నటువంటి వారికి మేము వందల చాక్లెట్లు, వందల బిస్కెట్లు పట్టుకొచ్చాం. బట్ కానీ 10-20 మించి అవ్వలేదు. అంటే అర్థం ఏంటంటే హెల్మెట్లు పెట్టుకోవట్లేదు, సీట్ బెల్ట్ ధరించట్లేదు. మనం ఎన్నో యాక్సిడెంట్స్లో చూస్తున్నాం. ఇక ముందు మిత్రులందరికీ కూడా సూచన, హెల్మెట్ తప్పకుండా ధరించండి, సీట్ బెల్ట్లు పెట్టుకోండి, రాంగ్ వే డ్రైవింగ్ చేయొద్దు, కూడల్లో ఆగినప్పుడు జాగ్రత్తగా ఫ్యూయల్ సేవ్ చేస్తూ ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. రాబిన్ హుడ్ 10 ఇయర్స్ అయిన సందర్భంగా మాకు సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ అభివాదాలు. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు. మాతో పాటు పాల్గొన్న లయోలా కాలేజీ పిల్లలందరికీ కూడా, రేపటి ఫ్యూచర్లో వాళ్ళందరూ సహకరిస్తున్నటువంటి లయోలా కాలేజీ ఎన్ఎస్ఎస్ బృందానికి, వారి అధ్యాపకులకు, స్టూడెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you.